Welcome to the Crime Counter News India channel. చౌటుప్పల్ మండల ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 3 రోజులు జరగబోయే ఫోటో ఎగ్జిబిషన్ విజయవంతం చేయాలన్న మండల అధ్యక్షులు తూర్పునూరు సాయిలు గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 26, 27, 28 తేదీలు జరగబోయే ఫోటో ఎగ్జిబిషన్ ఎల్బీ నగర్లోని కేబీఆర్ కన్వెన్షన్ హాల్లో జరగబోయే ఫోటోగ్రాఫర్ల పండగ ఫోటో ట్రేడ్ ఎక్స్పో పోస్టర్ను శుక్రవారం రాష్ట్ర మున్సిపల్ ఛాంబర్ చైర్మన్ అధ్యక్షుడు వెన్ రెడ్డిరాజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, 3 రోజులు జరిగే ఫోటోగ్రాఫర్ల పండగ ఫోటో ఎగ్జిబిషన్ కి చౌటుప్పల్ మండలం నుండి అధిక సంఖ్యలో ఫోటో అండ్ వీడియోగ్రాఫర్లు పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు తంబరేని రవీందర్, మండల అధ్యక్షులు తూర్పునూరి సాయిలు గౌడ్, గౌరవ అధ్యక్షులు విశ్వనాథ్ చంద్రశేఖర్, చింతల గణేష్, మెట్టు రామచంద్రరెడ్డి, ఊడుగు రమేష్ గౌడ్, ఉపాధ్యక్షులు గంగాపురం కాటన్ రాజు గౌడ్, తమ్మకొండ నవీన్, ప్రధాన కార్యదర్శి సుక్కస్వామి, కోశాధికారి వనం ఋషి, సహాయ కార్యదర్శి రోషన్ గారి రాఘవేంద్ర గౌడ్, కందగట్ల కృష్ణ, భారత మధు, పగడాల శంకర్, దేశగోని రాజు, నల్లంకి మహేష్, కందగట్ల శంకర్, ఎలకరాజు, నరేష్ లక్కు, సత్తి, నాని వన్ రాజేష్, చిదుకుల నవీన్, జాచుల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఒక దగ్గర డంపేసేసి. లోని చౌటుప్పల్ పట్టణం దినదిన అభివృద్ధి చెందుతా ఉంది. దీంతో పాటు ఫోటోగ్రాఫర్లకు కూడా ఉపాధి పెంచుకునే అవకాశాలు ఉన్నాయి. రోజు రోజుకు వస్తున్న మార్పులకు అనుగుణంగా ఫోటోగ్రఫీలో కూడా మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. నైపుణ్యత ఉంటే తప్పకుండా సక్సెస్ అవుతారు. ఆ మేరకు మీ అసోసియేషన్ కూడా అందరిలో అవేర్నెస్ తీసుకొచ్చి వినూత్న పద్ధతిలో ఫోటోగ్రఫీ రంగంలో మంచి సాంకేతిక మార్పులు వస్తున్న మార్పులకు అనుగుణంగా ముందుకు సాగాలని, అదేవిధంగా మీ ఉపాధి మార్గాలు పెంచుకోవాలని, ప్రభుత్వం ద్వారా కానీ మా ద్వారా కానీ ఏదన్నా అవసరం ఉంటే తప్పకుండా సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ ఎవరికి సమస్య వచ్చినా కూడా అందరూ ఒక యూనిటీగా ఉండి పరిష్కరించుకునే ప్రయత్నం చేయాలని, మా వంతు కూడా ఏదైనా అందులో అవసరపడితే తప్పకుండా సహకరిస్తామని కూడా తెలియజేస్తున్నాను. Thank you. మీ ఏదైతే ఎగ్జిబిషన్ కూడా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.